యాలాల మండలం ముద్దాయిపేట గ్రామంలో వెలిసిన శ్రీ జగన్మాత రేణుకా ఎల్లమ్మ జాతర ఉత్సవాలు నేడు గురువారం నుండి ప్రారంభమవుతున్నాయని, జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ శుక్రవారం సాయంత్రం శ్రీదే, శనివారం సాయంత్రం చుక్కబోనం, ఆదివారం సాయంత్రం రథోత్సవం, సోమవారం డ్యాన్స్ పోటీలుంటాయని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కమిటీ అధ్యక్షులు వినోద్ కుమార్, గౌరవ అధ్యక్షులు పిచ్చన్న, గ్రామ సర్పంచ్ రుద్రమణి రాజప్ప, ఉప సర్పంచ్ శివ, కమిటీ సభ్యులు భానుప్రసాద్, సుదర్శన్ గౌడ్, చంద్రశేఖర్, గ్రామస్తులు, యువకులు కోరారు.
రేణుకా ఎల్లమ్మ ముద్దాయిపేట్ రేణుకా ఎల్లమ్మ మాత యొక్క తిరునాళ్ళ ఉత్సవాల్ని ప్రతి సంవత్సరం, అంటే గత వంద సంవత్సరాల పైబడే ఈ యొక్క చరిత్ర కలదు. నిజాం కాలం కంటే ముందు నుంచి కూడా ఈ యొక్క చరిత్ర అనేది, మా యొక్క దేవాలయం యొక్క చరిత్ర అనాదిగా వస్తుంది. అప్పుడు గతంలో ఊర్లో పక్క చుట్టుపక్కల ఊర్లలో, పల్లెటూళ్ళలో కూడా ఈ కరువు కాటకాలు, గద్దర్లు అసొంటివి వచ్చినప్పుడు ఇక్కడ అమ్మవారిని స్థాపన చేశారు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆ అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు మా గ్రామమే కాదు, చుట్టు చుట్టుపక్కల ఉన్న గ్రామాలపైన, అన్ని గ్రామాలపైన కూడా ఆమె యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ఆ ఒక ఆశీర్వాదంతోనే సంవత్సరంలో ఒక ఐదు రోజుల పాటు పెద్ద ఎత్తున అమ్మవారి యొక్క ఉత్సవాలని ఏర్పాటు చేస్తున్నాము. అందులో భాగంగా ఈ ఈ సంవత్సరము డిసెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ అనగా ఈరోజు పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం అమ్మవారిని ఊరేగింపుగా గ్రామంలోకించి గ్రామ ప్రజలందరి సమక్షంలో ఇక్కడ గుడి దగ్గరికి తీసుకొని వస్తాము. అదేవిధంగా ఈ యొక్క జాతర కార్యక్రమంలోనే ముఖ్యమైన ఘట్టం సిడే కార్యక్రమం. ఈ సిడే కార్యక్రమం పంతొమ్మిదవ తారీఖు సాయంత్రం రోజు అంగరంగ వైభవంగా ఇక్కడ మన రాష్ట్రంలో ఒకటి పోలేపల్లి, దాని తర్వాత ముదైపేట గ్రామంలోనే ఈ సిడే అనేది ఇక్కడ మనకు సిడే గుడి నుండి ఒక ఐదు ప్రదక్షిణాలు మన అమ్మవారిని ఒక తొట్లెలో కూర్చోబెట్టి ఐదు ప్రదక్షిణాలు చేయిస్తాము. ఆ యొక్క సిడెలో పాల్గొనేందుకు భక్తులు తండోపతండాలుగా ఎక్కడెక్కడ నుంచో రేపు సాయంత్రం అంటే శుక్రవారం సాయంత్రం నాలుగు గంటలకి ఇక్కడ చేరుకుంటారు. జాతరలోనే భాగంగా ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్తది ఏదైనా ఒక కొత్తగా చేయాలని మా యొక్క కమిటీ పిల్లలందరూ కూడా నిర్ణయించి ఈ యొక్క కమిటీకి వాళ్ళ ఉద్దేశపూర్వకంగా శనివారం రోజు చుక్కబోనం చుక్కబోన కార్యక్రమం నిర్వహిస్తాము. ఆ రోజు రెండు గంటలకు బీజాపూర్ మరియు హైదరాబాద్ కళాకారుల చేత ప్రత్యేక విన్యాసాలు, పోతురాజుల విన్యాసాలు, కాళీమాత, దాని తర్వాత కొన్ని వివిధమైన రకరకాల నందీశ్వర, దాని తర్వాత వెరైటీ ఒక ప్రోగ్రాం ఉంటుంది. దీనికి భక్తులు అధిక సంఖ్యలో గత సంవత్సరం కాళీమాతది కూడా చేపించాము, ఆంధ్ర నుంచి తెప్పించాము. ఈ సంవత్సరం బీజాపూర్ నుంచి తెస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే పాల్గొని అందరూ కూడా అమ్మవారి యొక్క పాత్రలు కాగాలని కోరుకుంటున్నాము. కూడా ఏర్పాటు చేశాము. ఈ సంవత్సరం కూడా శుక్రవారం రోజు నాందర్పూర్, తుంకిమెట్ల, బొమ్రస్పేట్, అదేవిధంగా మన మెట్లకుంట ఈ గ్రామస్తులు కూడా ఇక్కడ వచ్చి భజన చేస్తారు. అదేవిధంగా శనివారం రోజు మన సిరిగిరిపేట వాసులు అక్కడ ఆ గ్రామం నుంచి ఇక్కడ ఇక్కడ వచ్చి చేస్తున్నారు. ఇంకెవరు అందరూ కూడా ఈ అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
జై.
యాలాల్ మండల్ ముద్దపేట గ్రామంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా చాలా పెద్ద ఎత్తున మన జగన్మాత ఎల్లమ్మ జాతర ఉత్సవాలు మహా ఘనంగా జరుగుతుంటాయి. అదేవిధంగా ఈ ఆలయ కమిటీ కూడా అన్ని పనులు పూర్తి చేసుకున్నారు. మరి ఈ ప్రారంభం డిసెంబరు పద్దెనిమిది నాడు అమ్మవారి ఊరేగింపు ఉంటుంది ఎనిమిది గంటలకు. మరుసటి రోజు శుక్రవారం నాడు ఉదయము చండీయాగం జరుగును. సాయంత్రం నాలుగు గంటలకు సిడి కార్యక్రమం జరుగును. శనివారం రోజు సుఖబోరము, ఆదివారం రోజు రథోత్సవము, మరి సోమవారం రోజు డ్యాన్స్ ప్రోగ్రాం జరుగును. అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతం కావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మన యాలాల్ పిఎస్ వారు కూడా ఈ జాతరలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం చేయడం జరుగుతున్నది. కావున భక్తాదులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి మరి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాను.
నా పేరు రాజప్ప, పంజ రాజప్ప అంటారు. దీని గురించి మన ఎల్లమ్మ ఎల్లమ్మ గుడి దగ్గర ఉండి నేను అన్ని విధాలుగా సహకరిస్తాను. ప్రజలతో నేను ఎన్నుకబడిన ప్రజలు నాకు తీర్పిచ్చిండ్రు. మంచిగా ప్రజలను అందరినీ ఐకమత్యగా ఐకమత్యగా అందరు కలిసిమెలిసిపోవాలని, పార్టీ పరంగా ఏ విధం లేకుండా, ఏ భేదాలు లేకుండా అందరూ సక్రమంగా నాకు సహకరించి యూత్ పిల్లలే కానీ మన సేటు వినోద్ సేటు కానీ బిచ్చన్న గారు కానీ నాకు సహకరించాలని మీ అందరినీ కోరుతూ, అందుకోసం ఆ ఎల్లమ్మకు మంచి మంచి పేరు ఇంతవరకు వంద సంవత్సరాల పేరు వచ్చింది. ఇంత మొదలు కూడా ఈ ఎల్లమ్మ స్థాపన చేసేటప్పుడు నేను శేఖరయ్య ఉండే, శేఖరయ్య నేను అంత భయపడ్డారు కూడా. ఆ ఎల్లమ్మ గిడ విగ్రహం తెచ్చి పక్కకు పెట్టి అప్పుడు స్థాపన వద్దాయ స్వామి, మా విజయ గారు, సర్పంచ్, మాజీ సర్పంచ్ గారు అందరూ సహకరించినందుకు ఆ ఎల్లమ్మ పెద్ద ఎత్తున చిన్న చిన్నగా ఉండే కానీ మామూలుగా నడుస్తుండే అతోటిది ఆ ఎల్లమ్మ దయ, రేణుక ఎల్లమ్మ దయ ఊరు మంచిగా ఉన్నది, కేరి మంచిగా ఉన్నది, గల్లీ మంచిగా ఉన్నది.
దా ఎక్కడే.
అందరూ ఆమె ఆశీర్వాదంతో మేము తప్పకుండా క్యాచు లేకుండా ఎవరి భేదాలు లేకుండా అందరినీ ఊరుగా కలిసికట్టుగా పనిచేసి నేను నేను వాగ్దానం చేస్తున్నా, ఎవ్వరు వ్యతిరేకంగా పార్టీల పరంగా పెట్టకుండా ప్రజల ప్రజలతోనే ఉండి ప్రజలతో కలిసి ప్రజలకు ఏమి సమస్యలున్నా తప్పకుండా నేను నెరవేరుస్తా. మా హైకమాండ్ గారు ఏమి ఆదర్శంతో ఆయనతోని సహకరించి మీ ఊరికి మంచిగా చేస్తా అని ఈ ఎల్లమ్మ ఎల్లమ్మ సాక్షిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై ఎల్లమ్మ, జై రేణుకా ఎల్లమ్మ, జై రేణుకా ఎల్లమ్మ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.